చూడు లేదేంటే అటు రూపాయలు లేదు రాసా నీ బతికెట్ నీ కోసం వస్తా అని వచ్చింది పైసలు వచ్చిన పెట్టుకోని ఒకసారి కదా ఈ వచ్చి కూడా ఒక లేదంటే ఇంకేం వస్తుంది నీకు వాటి వాటిలో తీసుకుంటాడు ఫ్రిడ్జ్ వచ్చిపోతాడు అంత రాడొక్క మనం ఉన్నా బాగా ఇప్పుడు దొంగనే కాబట్టి అవన్నీ అంత ప్లాన్ చేయరు ఎవరు అది తీసుకుంటున్నా తీసుకుంటున్నాను చెప్పాడు అయితే లేవు మళ్ళీ వస్తాడు దాని గురియా మీద ఫింగర్ ప్రింట్స్ ఇరవై రూపాయలకి పెట్టుకొని ఉంటాడు కదా